మళ్ళీ మధ్యాహ్నం పడతారా?
పని చేస్తారా మేడం? ఆరు
మంచినీళ్ళు మరి ఫిల్టర్ చేస్తారా?
బోర్.
తాగే నీళ్ళ బోర్ నీళ్ళు.
క్లీనింగ్. సో దోమలు.
సార్, వస్తారు సార్, బాత్రూమ్ క్లీన్ చేసుకొని వస్తారు సార్.
ఏం మసాలా?
వస్తారు సార్.
ఎన్ని రోజులు క్లీన్ చేసి వీళ్ళు?
ఇక్కడ రిపేర్ చేసినందుకు లేదు సార్. బాత్రూమ్స్ అవసరం లేదు సార్.
వాటర్ పోదా? ఈరోజు ఏం టిఫిన్ పెట్టారమ్మా?
ఇడ్లీ సార్.
ఉప్మా ఉంది.
అది
పొద్దున దయచేసి ఎమ్మెల్యే గారు వస్తే మాకు ఏమన్నా మీకు ఉపయోగం ఉంది. ఆయన వస్తే మాకు సమస్య జరుగుతుంది.
లేదు సార్,
నేను ఈరోజు ఆదోనిలో ఎస్సీ ఇంటిగ్రేటెడ్ హాస్టల్లో బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి పురస్కరించుకొని ఇక్కడ నివాళులు అర్పించడానికి వచ్చాను. అదే సందర్భంగా ఎట్లా వచ్చాను కానీ ఆడబిడ్డలకు సంబంధించిన హాస్టల్ గురించి చూడడానికి కూడా వచ్చినాను. ఒక వైపున ప్రభుత్వం వైపు నుంచి కూడా బాత్రూములు ఇవన్నీ రిపేర్లు చేస్తా ఉన్నారు. అలాగే వంటశాల, ఇది వంటశాలలో కూడా కొన్ని ఏర్పాట్లు నీట్గానే ఉంది, ఇబ్బంది లేదు. కాకపోతే ఇక్కడ చూస్తే మంచినీళ్లు తాగడానికి పెట్టినటువంటి ఏదైతే ఆర్ఆర్ ప్లాంట్ ఏదైతే ఉందో ఇది ఇబ్బంది పరిస్థితుల్లో ఉంది. అంటే తాగడానికి నేను అడుగుతున్నాను, తాగడానికి మంచినీళ్ళు ఎలా చేస్తారంటే బోర్లో నుంచి ట్యాంక్ తీసుకు మున్సిపల్ ట్యాప్ నుంచి తీసుకెళ్లి పైన తీసుకొని వాటిని తీసుకొని తాగుతున్నామండి అని అంటున్నారు. సంతోషం. కానీ ఆడబిడ్డలు సుమారుగా 250 మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ. 250 మంది పిల్లలకి ఓఆర్ఆర్ ప్లాంట్ ఉంటే కూడా బాగుంటది. ఎందుకంటే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే దీన్ని రిపేర్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. మీకు తెలుసు, ఇటువంటి సందర్భాల్లో ఊర్లో ఉన్న పెద్దలకి కూడా రిక్వెస్ట్ చేస్తాను. ఊర్లో ఎంతో మంది ఎన్నో రకాలుగా డబ్బులు ఖర్చు పెడతా ఉంటారు. పెళ్లిళ్ళ పేరుతోనో, బర్త్డేల పేరుతోనో, లేదా వేడుకల పేరుతోనో, లేదా లగ్జరీ కోసమో ఎంతో డబ్బులు ఖర్చు పెడతా ఉంటారు. నేను ఊర్లో ఉన్న పెద్దలకందరికీ కూడా చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను, దయచేసి హాస్టళ్ల వైపున చూడండి.
దయచేసి ఎన్నో ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి మన దగ్గర. ఎన్నో ప్రభుత్వ 133 ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. ఒక్కొక్క ప్రభుత్వ పాఠశాలలో మనకు 500 మంది నుంచి 1000 మంది పిల్లలు కూడా చదువుతా ఉన్నారు. వీళ్ళందరికీ కూడా వసతులు కల్పించడానికి ప్రభుత్వం రాత్రి పగలు కష్టపడతా ఉంది. అయినప్పటికీ కూడా వసతులు అనుకున్న స్థాయిలో మెరుగవ్వడానికి సమయం పడుతుంది. అంతవరకు కూడా స్కూల్లే, గవర్నమెంట్ స్కూల్లే, గవర్నమెంట్ చూసుకోవాలా, మాకేం సంబంధము అని దయచేసి అనుకోవద్దండి. ఆదోనిలో ఉన్నటువంటి పిల్లలందరి చదువుకునే పిల్లల బాధ్యత మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో దయచేసి ఎవరెవరైతే దాతలు ఉంటారో పెద్ద మనసు చేసుకోండి. పెద్ద మనసు చేసుకొని ఉదాహరణ నేను ఇప్పుడు నాకు ఆదోని ఎమ్మెల్యేగా వచ్చే జీతం అంతా నేను మళ్ళీ ఇక్కడ ఖర్చు పెడుతుంటాను, ఏదో పని కోసం ఖర్చు పెడతా ఉంటాను. ఆదోనికి సంబంధించిన ఏదో ఒక అంశం మీద ప్రతి నెలా ఖర్చు పెడుతూ ఉంటాను. మీరు కూడా మీ ఆదాయంలో కొంత, ఎక్కువ వద్దండి. మీరు ఏదైతే విలాసాల ఖర్చు పెడతారో, ఏదైతే మీరు చేతిలో ఉండి బర్త్డే పార్టీలకు వాటికో వీటికో లేదా ఫంక్షన్లకు ఖర్చు పెడతారో వాటిల్లో కొంత డబ్బుని స్కూళ్ళల్లో ఇటువంటి మంచినీటి సౌకర్యం కల్పించడానికో, పిల్లలకు బెంచ్లు కొనించడానికో, పిల్లలు పడుకునే టైంలో వాళ్ళకి బెడ్షీట్లు కొనివ్వడానికో, లేకపోతే వాళ్ళ బాత్రూమ్లు, ఆడబిడ్డలు ఉంటారు స్కూళ్ళల్లో బాత్రూమ్లు కొన్ని ఇబ్బందిగా ఉన్నాయి, ఆ బాత్రూమ్లు రిపేర్ చేయడానికో, ఇంకేదైనా వసతులకు మీరు ఆ దాతలుగా ముందొచ్చి మీరు చేయగలిగితే మీకు ఆత్మ సంతృప్తి కలుగుతుంది. ఎవరి పేరు మీద అయినా, మీ చనిపోయిన తల్లిదండ్రుల పేరు మీద చేయండి, మీ పిల్లల బర్త్డేల పేరు మీద చేయండి, లేదా ఇంకొకరిని స్మరించుకుంటూ చేయండి. మీరే పెద్ద మనసుతో ఆదోనిలో జరిగేటువంటి మంచి కార్యక్రమాలలో పాలు పంచుకోవాల్సిందిగా నేను చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను. ఎవరు
ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క
పర్లేదా?
ఈవినింగ్ చేస్తారు సార్.
ఉంది కదా, వేసేయండి. ఇంట్లో కూర్చోకండి, ఇంట్లో కూర్చోండి.
28 lakhs వచ్చింది.
ప్రభుత్వం వచ్చిన తర్వాత 28 లక్షల రూపాయలు మీ హాస్టల్ కోసం వెచ్చించడం జరిగింది. అందువల్ల ఈ బాత్రూమ్లు కడుతున్నారు. నేను ఇక్కడ బాత్రూములు కడతా ఉన్నారు. ఇంకా నేను ఈ బాత్రూమ్ లో చూస్తే చాలా భయంకరంగా ఉంది. ఏమంటే అది రిపేర్ అవుతుందండి, ఆ పక్క బాత్రూమ్ వాడుకుంటున్నారు, కొంచెం ఇబ్బంది ఉంది. నేను మళ్ళీ నెల కాంట్రాక్టర్ తో కూడా మాట్లాడతాను, తొందరగా పూర్తి చేయమని. మళ్ళీ ఒక నెల 2 నెలల తర్వాత మళ్ళీ వచ్చి చూస్తాను. ఇంకేదన్నా మెరుగైన అవస్థలుంటే కూడా చేయిస్తాం. మంచినీళ్ళ కోసం కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయమని నేను అపీల్ చేస్తా ఉన్నాను. ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా జరుగుతాయి. కష్టాలు ఉన్నాయి నాకు తెలుసు. కష్టాలను పట్టించుకోకుండా మీరు బాగా చదువుకుంటారా?
ఈసారి పరీక్షలు వచ్చినప్పుడు ఈ హాస్టల్ నుంచే అత్యధికంగా మార్కులు వచ్చిన బిడ్డలు ఉండాలా అని నేను వ్యక్తిగతంగా కోరుకుంటాను. ఆదోని గర్వపడేలాగా మీరు చదువుకోవాలి. ఎవరు గర్వపడాలి? ఆదోని గర్వపడాలి. కేవలం మా ఇంట్లో వాడికి గర్వపడినారండి అంటే కూడా కుదరదు. ఎవరు గర్వపడాలి? ఆదోని గర్వపడేలాగా చదువుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఓకే, జనగ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. మీకు ఒకే విషయం, చాలా చక్కగా పాడినారు జాతీయ గీతాన్ని. జాతీయ గీతం రాసినది ఎవరు? రవీంద్రనాథ్. Very good. మీకు ఒకటే విషయం తెలియాలి, ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క గీతం ఉంటది. గీతం అంటే పాట. ప్రతి ఒక్క దేశానికి, భారతదేశానికి జనగణమన ఎటనో అట్లా అమెరికాకు ఒకటి ఉంటది, చైనాకు ఒకటి ఉంటది, రష్యాకు ఒకటి ఉంటది. దీంట్లో ఏమి రాసి ఉంటదని కూడా మీరు తెలుసుకోవాలి. అమ్మా, ఒకటే మీరు అర్థం చేసుకోండి, మన కుటుంబం గొప్పదా, మనం గొప్పవా, దేశం గొప్పదా? దేశం గొప్పదనే ఆలోచన మొదట మనకంతా ఉండాలి. దేశం బాగుంటేనే మనం బాగుంటాము అని. మనం చాలా దేశాల్లో చూస్తాం, కొన్ని కొన్ని దేశాల్లో అయితే అంతర్గతంగా కొట్టుకుంటా ఉంటారు, కాల్చుకుంటూ ఉంటారు, చంపుకుంటా ఉంటారు, తినడానికి తిండి ఉండదు, కట్టుకోవడానికి బట్ట ఉండదు. భయానకమైన పరిస్థితుల్లో ఎన్నో దేశాల్లో ప్రజలు ఏడుస్తా ఉన్నారు, ఆకలితో పడుకుంటా ఉన్నారు, ఒకరినొకరు చంపుకు తింటా ఉన్నారు. ఒక్క భారతదేశంలో మాత్రమే ఈ రోజు కూడా ఎవరికి కూడా తినడానికి తిండి సమస్య లేదు, కట్టుకోవడానికి బట్ట సమస్య లేదు, ఎవరికి కూడా హింస లేదు. వీలైనంత వరకు కూడా చట్టబద్ధమైన పరిపాలన జరుగుతా ఉంది. అందరూ కూడా ఒక రకంగా చూస్తే సంతోషంగా ఉన్నట్టే లెక్క. ఎన్నో దేశాలతో పోల్చుకుంటే భారతదేశంలో ఉన్న మనమందరూ కూడా ఎంతో అదృష్టవంతులం అనే విషయాన్ని మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. అందువల్లనే ఎప్పుడు కూడా ఇటువంటి జాతీయ గీతాన్ని పాడాల్సిన సందర్భంలో గుండెల నిండా దేశభక్తితో పాడాలి. పాటలాగా కాకుండా మన మనసులో నుంచి వచ్చే భావనలాగా పాడాలి. మనస్ఫూర్తిగా పాడుకోవాలి. దేశం బాగుండాలని కోరాలి. దేశం బాగుండమంటే దేశం ఎక్కడో ఉండదు, మన చుట్టుపక్కల ఉన్న మనుషులు బాగుంటే దేశం బాగున్నట్టే అనే భావన మీలో ఏ రోజు వస్తుందో మీరు గొప్ప వ్యక్తులుగా తయారవుతారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్లలో, దేశంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్లలో చేసుకునేటువంటి బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి ఎందుకు ఇలా చేసుకుంటున్నారు అని మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం. మన బర్త్డేలలో ఇట్లా చేసుకుంటారా? చేసుకుంటారమ్మా? మరి ఆయన బర్త్డే మాత్రమే ఎందుకు అందరూ చేసుకుంటారు? మన బర్త్డే ఊర్లో అందరూ చేసుకోరు. మహా అంటే మన ఇంట్లో చేసుకుంటారు. మనము కేక్ కట్ చేస్తాము, మనము మిఠాయిలు పంచుతాం, మనం చేసుకునే పనులు అవన్నీ కూడా. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళకి మనం గొప్ప, నా బిడ్డ అంటే గొప్ప, మా అన్న నాన్న అంటే గొప్ప, ఇవన్నీ మన ఇంట్లో వాళ్ళకి మనం గొప్ప. కానీ బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి, ఆయన పుట్టినరోజు వేడుకలని వాళ్ళ ఇంట్లో వాళ్ళు జరుపుకుంటున్నారో లేదో తెలియదు, కానీ రాష్ట్రంలో, దేశంలో, ప్రతి స్కూల్లో, ప్రతి వాడలో, ప్రతి వీధిలో చేసుకుంటున్నారంటే ఎంత గొప్ప విషయమో ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. అటువంటి మహనీయుడు ఆయన చాలా గొప్పవాడు. ఏ విధంగా గొప్పవాడు అమ్మ గుర్తుపెట్టుకోండి. మనమందరూ కూడా, మీరందరూ కష్టపడి చదువుకుంటారు. దేనికోసం చదువుతారు? చదువు వస్తుంది, చదువుతో పాటు జ్ఞానం వస్తుంది, జ్ఞానంతో పాటుగా మనకు ఉద్యోగం వస్తుంది, ఏదైనా పని చేసుకోవడానికి వీలవుతుంది, ఆదాయం వస్తుంది. దాంతో తల్లిదండ్రులను బాగా చూసుకోవచ్చు, కుటుంబాన్ని బాగా చూసుకోవచ్చు అని చాలా మంది ఆలోచన ఉంటది. అంటే జీవితకాలం మనమంతా ఏం చేస్తారు, మనం కానీ మన అమ్మ నాన్న వీళ్ళందరూ కూడా కుటుంబం కోసమే జీవితాన్ని ధారపోస్తారు. అవునా? అవునా కదా? కానీ గొప్ప వాళ్ళు ఎవరు కూడా మీరు చూసుకోండి, మహాత్మా గాంధీ అయితేనేమి, లేకపోతే బాబు జగజ్జీవనరావు గారు అయితేనేమి, అంబేద్కర్ గారు అయితేనేమి, ఇంకా గొప్ప మహనీయులందరూ కూడా ఎవరి పుట్టినరోజులు మనం జరుపుకుంటామో సంవత్సరంలో వాళ్ళంతా కూడా ఏ రోజు వాళ్ళ కుటుంబాన్ని గురించి పట్టించుకోలే. మహాత్మా గాంధీ తన కుటుంబం కోసమే జీవితకాలం అంతా పోట్లాడా? మన స్వాతంత్రం కోసం పోట్లాడా?
ఆయనకు కూడా నా బిడ్డలు, నా భార్య, నా కుటుంబము, నా బంధువులు అని జీవితకాలము గడిపే అవకాశం ఉంటేనే లేదా? కానీ అవన్నీ వదిలిపెట్టి ఈ సమాజం బాగుండాలి, ఈ దేశానికి స్వాతంత్రం కావాలా అని ఆయన తెగించి సమాజం కోసం పోట్లాడినాడు. కాబట్టి ఆయన గాంధీ అవ్వలేదు, మహాత్మా గాంధీ అయినాడు. అలాగే ఈ రోజు నరేంద్ర మోదీ గారు చూడండి, నరేంద్ర మోదీ గారికి కూడా భార్య ఉండే, భార్య పిల్లలతో హాయిగా గడుపుతుండే కదా. మరి ఆయన కుటుంబాన్ని వదిలిపెట్టి ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం ఇప్పటికీ కూడా ఆయన మూడోసారి ప్రధానమంత్రిగా ఏ విధంగా త్యాగాలు చేస్తున్నాడో అందువల్ల ఆయన పుట్టినరోజులు గొప్ప అవుతాయి. అలాగే బాబు జగజ్జీవన్ రామ్ గారు కూడా 30 సంవత్సరాల పాటు కేంద్ర మంత్రి ఆయన. ఎన్ని సంవత్సరాలు? 30 సంవత్సరాల పాటు మంత్రిగా ఉంటూ వివిధ శాఖలను చేస్తా ఈ దేశానికి చేసిన సేవలకి, ఒకప్పుడు దళితులంటే, ఒకప్పుడు తక్కువ కులంలో పుట్టినామంటే వాళ్ళ దగ్గర కూడా రానిచ్చేవాళ్ళు కాదు. ఈ రోజు కూడా కొన్ని ఊళ్ళలో దాని గురించి, దానికి వ్యతిరేకంగా పోట్లాడుతున్న వాళ్ళం మనమంతా కూడా. ఈ రోజు కూడా తక్కువ జాతిలో పుట్టావు, వాడు ఎక్కువ జాతిలో పుట్టాడన్న తారతమ్యాన్ని చూపించే రోజుల్లో కూడా ఈయన దానికి వ్యతిరేకంగా పోట్లాడి మనుషులంతా ఒకటే, అందరికీ సమైన న్యాయం జరగాలనే గొప్ప ఆలోచనలతో ఈ దేశంలో ఎంతో మంది వైపు నుంచి పోట్లాడిన వ్యక్తి బాబు జగజ్జీవన్ రామ్ గారు. ఆయన స్ఫూర్తి అవసరం. ఆయన ఎవరి కోసం పోట్లాడినాడు? వాళ్ళ ఇంట్లో వాళ్ళ కోసం పోట్లాడినాడా? కాదు కదా. ప్రజల కోసం పోట్లాడినాడు, బహుజనుల కోసం పోట్లాడినాడు, తక్కువ కులంలో పుట్టిన వాళ్ళ కోసం ఎక్కువగా పోట్లాడినాడు, ఈ సమాజం బాగుండాలని పోట్లాడినాడు. ఆయన చనిపోయినాడు. చనిపోయి కూడా 108, 109 సంవత్సరాలు, 108 సంవత్సరాలు అయింది. 109వ జయంతి. అంటే ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయన నింపిన స్ఫూర్తి, ఆయన ఏం పనులు చేశాడో దాన్ని గుర్తుపెట్టుకొని, దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మీ అందరికీ సెలవు ఇవ్వడం. ఈరోజు సెలవు, అందరూ సగం మంది స్నానం చేసినట్లు లేరు. చేసినారా? Okay, very good. ఈ రోజు మీకు సెలవు ఇవ్వడం, సెలవుతో పాటుగా ఎందుకు సెలవు ఇస్తారు? టీవీ చూసుకోవడానికో, సెలవు ఇచ్చి ఆడుకోవడానికో, పాడుకోవడానికి కాదు. ఎందుకు ఎవరైనా పెద్దవాళ్ళు పెద్దవాళ్ళని స్మరించి గాంధీ జయంతి సరే ఉంటుందా ఉండదా? ఉంటది కదా. అలాగే బాబు జగజ్జీవన్ రామ్ జయంతిని కూడా ఈరోజు సెలవుగా ఇచ్చారు. ఆ రోజు మనం చేయాల్సింది ఆయన చరిత్రను తెలుసుకోవడం, ఆయన జీవితంలో నేర్పిన పాఠాలని ఈ రోజు మనం మననం చేసుకొని, మనం కూడా తెలుసుకొని, మనం కూడా సమాజానికి ఉపయోగపడే వ్యక్తుల్లాగా తయారవుతామనే ఆలోచనతోనే ఆ సెలవు ఇవ్వడం, ఇటువంటి సమావేశాలు పెట్టడం, మాలాంటి వాళ్ళు వచ్చి మీ అందరికీ కూడా ఆయన గురించి నాలుగు మాటలు చెప్పడం, మిమ్మల్ని కూడా ఈ సమాజానికి ఉపయోగపడే మంచి వ్యక్తులుగా తయారు చేయడం. ఎందుకంటే ఈ రోజు సమాజం, అప్పుడెప్పుడో బాబు జగజ్జీవన్ రామ్ గారు చనిపోయినారండి, మళ్ళీ సమాజానికి అవసరం లేదు అంటే కుదరదు. ఈ రోజుకు కూడా బాబు జగజ్జీవన్ రామ్ గారు లాంటి వ్యక్తులు మళ్ళీ మళ్ళీ పుట్టాలని కోరుకుంటాం ఈ సమాజంలో. ఈ సమాజాన్ని బాగు చేయడానికి, ఈ సమాజంలో వ్యక్తుల పరివర్తన తీసుకురావడానికి, ప్రజల ఆలోచనలు మార్చడానికి తప్పనిసరిగా అటువంటి వ్యక్తులు అవసరం ఉంది. అందువల్లే ఆయన్ని స్ఫూర్తిగా మీకు చెప్తా, మీరు కూడా ఆయన ఎవరో వచ్చి చేస్తాడు, ఎవరో వచ్చి సమాజాన్ని ఉద్ధరిస్తారా అని ఎప్పుడూ అనుకోకూడదు. మీ వంతుగా మీరు కూడా సమాజాన్ని ఉద్ధరించే పనులు కొన్నన్నా చేయాలి. అన్ని పనులు మనం చేయలేకపోవచ్చు. వాళ్ళెవరో కేంద్ర మంత్రులుగా ఉన్నాడండి అప్పుడు ఆయన, కాబట్టి ఆయన చేయగలిగినాడు. ఇప్పుడు మేమేం చేస్తామండి అంటే ఆలోచనలను ఇప్పుడు నుంచి కూడా తీసుకుని, అందువల్లే మీకు పాఠాల్లో కూడా మహాత్మా గాంధీ పాఠాలు ఉంటాయి, ఛత్రపతి శివాజీ పాఠాలు ఉంటాయి, అదేవిధంగా మన బాబు జగజ్జీవన్ రామ్ గారి పాఠాలు ఉంటాయి. గొప్ప వ్యక్తులటువంటి జీవిత చరిత్రలను మీ పుస్తకాల్లో పెడుతున్నారా లేదా? ఎందుకు చదువుకుంటున్నాం అవన్నీ కూడా? పెద్దవాళ్ల చరిత్రని, పెద్దవాళ్ళు ఎలా బతికారు, ఏ విధంగా ఆలోచన చేశారు, ఈ సమాజానికి ఏ విధంగా ఉపయోగపడుతున్నారు, ఒకప్పుడు పడ్డారు అన్న విషయాన్ని మీకు పుస్తకాల రూపంలో చదివిస్తే దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మీరు కూడా గుండెల నిండా వాళ్ళు చేసిన పనుల్ని మరింత గొప్పగా మీరు తీసుకొని ఏదో ఒక రోజుకి మీరంతా ఇక్కడ కూర్చున్నారు, ఇక్కడ 250 మంది పిల్లలు ఉన్నారు. 250 మంది పిల్లల్లో ఎంతమంది గొప్ప వాళ్ళు అవుతారో, ఎంతమంది ఈ రాష్ట్రానికి, ఈ ఊరికి, ఈ దేశానికి ఉపయోగపడతారో నాకు కూడా తెలియదు. తప్పనిసరిగా మీరు చదువుతో పాటుగా, జ్ఞానంతో పాటుగా మిగతా విషయాల్లో కూడా యాక్టివ్ గా ఉండాలి. కేవలం నేను చదువుకుంటున్నానండి, ఇక్కడ ఉన్నాను అంటే ఎప్పుడు కూడా ఉపయోగపడదు.
మనము చదివేటప్పుడు చదువుకోవాలి, ఆట్లాడేటప్పుడు ఆట్లాడుకోవాలి, స్ఫూర్తిని నింపుకునేటప్పుడు స్ఫూర్తి నింపుకోవాలి. ఎప్పటికైనా సరే గొప్ప వాళ్ళు అవుతామనే ఆలోచన ఉండాలి. మీరు ఊహించండి, ఒక గాంధీ పుట్టినా, ఓ బాబు జగజ్జీవనరావు గారు పుట్టినా, నరేంద్ర మోదీ గారు పుట్టినా, ఇంకొకరు పుట్టిన మహానుభావులు ఎప్పుడు పుట్టినప్పటికీ కూడా వాళ్ళు అతి చిన్న కుటుంబంలోనే పుడతారు. వాళ్ళు ఎప్పుడు ధనవంతులైన కుటుంబంలో ఎప్పుడు పుట్టలా, వాళ్ళు చిన్న కుటుంబాల్లో మనలాగే పుడతారు. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు కూడా సమాజానికి ఉపయోగపడేటువంటి గొప్ప వ్యక్తులుగా తయారవుతారని ఉద్దేశంతో ఇలా వచ్చి మేమంతా మీకు నాలుగు మంచి మాటలు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాం. మీరు కూడా గొప్ప వాళ్ళు అవుతారా అని అడుగుతా ఉన్నా. ఈ సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా తయారవుతారా అని అడుగుతా ఉన్నా. ఈ సమాజాన్ని కుటుంబంగా భావిస్తారా అని అడుగుతా ఉన్నా. కేవలం అమ్మ నాన్న మన కుటుంబం మనుషులే కాకుండా సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నా కుటుంబ సభ్యులే అని భావిస్తారా అని అడుగుతా ఉన్నాను. ఎక్కడన్నా అన్యాయం జరిగితే ఈ వ్యక్తిగా, ఈ సమాజానికి ఉపయోగపడే వ్యక్తిగా అన్యాయాన్ని ఎదిరిస్తారా అని అడుగుతా ఉన్నాను. అంతటితో ఆగకుండా నా సొంత ఆదాయమే కాకుండా నా సమయాన్ని, నా కుటుంబాన్ని డబ్బులు సంపాదించి పెట్టడమే కాకుండా ఈ సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారా అని అడుగుతా ఉన్నాను. ఇప్పటి నుంచి నేను కూడా ఝాన్సీ లక్ష్మీబాయి కావాలి, నేను గొప్ప పేరు రావాలి, నా పుట్టినరోజు కూడా రాష్ట్రమంతా దేశమంతా జరుపుకోవాలనే కోరిక మీలో వస్తుందా అని అడుగుతా ఉన్నాను. తప్పనిసరిగా ఈ రోజు నుంచి కేవలం స్కూలు, చదువు, ఆటలు మాత్రమే కాకుండా సమాజానికి ఉపయోగపడే మహిళగా నేనుంటానని అనుకుంటారా అని అడుగుతా ఉన్నాను. భారతదేశ మూలాలు ఉన్నటువంటి విలియమ్స్, సునీత విలియమ్స్ అంతరిక్షంలోకి పోయి వీర మహిళగా వెనక్కి తిరిగి వచ్చింది, మీకు తెలుసా అని అడుగుతా ఉన్నా. ఒక చిన్న మహిళ ఎక్కడో గుజరాత్ లో తల్లిదండ్రులు పుడితే అమెరికాలో పోయి పుట్టిన మహిళ భారతదేశ స్ఫూర్తి తీసుకొని, గణేశుని స్ఫూర్తి తీసుకొని, మన భగవద్గీత స్ఫూర్తి తీసుకొని ఎక్కడో అంతరిక్షంలోకి పోయి 3 వారాలంటే 3 వారాల్లో వెనక్కు రావాల్సిన మనిషి అక్కడ ఇరుక్కుపోతే 9 నెలల పాటు అంతరిక్షంలో ఉండి ఎక్కడా అధైర్యపడకుండా భారతదేశపు ఆలోచనల్ని, భారతదేశాన్ని తలెత్తుకునేలాగా చేసినటువంటి సునీత విలియమ్స్ లాగా మీరు కూడా ఆలోచన చేస్తారా అని అడుగుతా ఉన్నా.
మీలో ఒక్క సునీత విలియమ్స్ కావాలని, మీలో ఒక ఝాన్సీ లక్ష్మీబాయి కావాలని, అలా దేశం కోసం పోట్లాడాలని, మీరు కూడా సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా, మహిళలుగా గొప్ప వాళ్ళు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఘనంగా బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతికి నివాళులు అర్పిస్తామా? అందరూ ఒకసారి లేండి. నేను బాబు జగజ్జీవన్ గారు అంటారు, మీరు అమర్ రహే అనాల. ఏమా? బాబు జగజ్జీవన్ రామ్ గారి అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే అనాల. బాబు జగజ్జీవన్ రామ్ గారి అమర్ రహే, అమర్ రహే అని అన్నమ్మా గట్టిగా. అమర్ రహే అంటే ఏమిటి? ఎప్పటికీ జీవితకాలం గుర్తుంటాడు అని, శాశ్వతంగా మన ఆలోచనల్లో గుర్తుంటాడు అని దాని అర్థం. అర్థమైందమ్మా? మీరందరూ కూడా ఈ రకంగా ఆలోచించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.